రారండోయ్ వేడుక చూద్దాం సినిమా ఫంక్షన్ ను హోస్ట్ చేసిన దగ్గర నుంచి anchor ravi ఫేట్ ఒక్కసారిగా మారిపోయింది. ఏ సమయాన ఆ ఫంక్షన్లో చలపతిరావు అమ్మాయిల గురించి అసభ్యంగా మాట్లాడాడో ఆ వెంటనే సూపర్ అంటూ నోరు జారాడు రవి. దీంతో రవి ఇప్పుడు అందరి నోళ్లల్లో నానుతూ అడ్డంగా బుక్ అవుతున్నాడు. వరుసగా పోలీస్ స్టేషన్లో కేసుల్లో ఇరుక్కుంటున్న రవి ఇప్పుడు తన కెరియర్లోనే పెద్ద ఎదురు దెబ్బ తిన్నట్టు వార్తలు వస్తున్నాయి. జెమినీ టీవీలో ఓ ఎంటర్టైన్మెంట్ షోతో బాగా పాపులర్ అయిన రవికి పటాస్ షో మంచి గుర్తింపు తెచ్చింది. చేసేది బూతు కామెడీ అయినా ఎన్ని విమర్శలు వస్తున్నా రేటింగ్ బాగా ఉండడంతో రవికి డిమాండ్ కూడా కంటిన్యూ అయింది. కానీ రారండోయ్ వేడుక చూద్దాం షో తర్వాత రవిపై విమర్శలు పెరుగుతుండడంతో పటాస్ దర్శక నిర్మాతలు రవిని పటాస్ నుంచి తీసి పారేయాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. అలానే రవి కూడా ఇక మీదట ఇటువంటి ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ చేయకూడదని నిర్ణయించుకున్నాడట. ఇందులో భాగంగా రవి పటాస్ నుండి డ్రాప్ అవ్వాలనుకుంటున్నాడట. మరి పటాస్ యాజమాన్యం రవిని బయటికి పంపించేస్తారో లేక రవే పటాస్ నుండి బయటకు వచ్చేస్తాడో చూడాలని చెవులు కొరుకుంటున్నారు బుల్లితెర వర్గాలు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.